Hello friends, welcome back to my channel. మిత్రులారా, మీ అందరికీ ముఖ్యమైనవి ఈ గీతం యూనివర్సిటీకి సంబంధించి ugc, DEB permissions ఉన్నాయా లేదా అనే విషయాల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ఓపెన్ చేసి నా ఫుల్ వీడియో చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అసలు గీతం యూనివర్సిటీకి ugc పర్మిషన్స్ ఉన్నాయా లేదా, వీళ్ళు distance education రన్ చేసుకోవచ్చు లేదా అనే విషయాలన్నీ మీకు తెలుస్తాయి. అలాగే మీకేమైనా నా సలహాలు కావాలనుకుంటే, నా సజెషన్స్ కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. 2024 క్యాలెండర్ ఇయర్కి సంబంధించి గీతం డీమ్డ్ యూనివర్సిటీలో దూర విద్యా విధానంలో డిగ్రీ మరియు పీజీ ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వివరాల్లోకి వెళ్తే గీతం యూనివర్సిటీలో BA, BCom అలాగే పీజీ, ఎంఏ ఇంగ్లీష్ ఈ కోర్సులో ప్రవేశాల కోసం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 31 మార్చి 2024. కాబట్టి దూర విద్యా విధానంలో డిగ్రీ మరియు పీజీ చేయాలనుకునే వారందరూ 31 మార్చి 2024 లోపు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఇందులో మీ అదృష్టం ఏంటంటే GITAM university Visakhapatnam campus, gitam Bengaluru campus, gitam Hyderabad campus, ఈ మూడు క్యాంపస్లో ఎక్కడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం అస్సలే మిస్ కావద్దు. మిత్రులారా, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మార్చి 31 లాస్ట్ డేటు. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కోసం యూనివర్సిటీ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్స్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మిత్రులారా, మీ అందరికీ ముఖ్యమైనవి ఈ అడ్మిషన్స్కి సంబంధించి, ఈ గీతం యూనివర్సిటీకి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే గీతం యూనివర్సిటీ వెబ్సైట్లో ఉన్న అఫీషియల్ ఫోన్ నెంబర్స్కి మాత్రమే కాల్ చేయండి. ఫేక్ నెంబర్స్తో జాగ్రత్తగా ఉండండి. అసలే ఎవరిని నమ్మొద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.